కొందరు కావాలని హిందూ మనోభావాలు దెబ్బతీయాలనే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేసిరో వారందరినీ శిక్షించాలని మా హిందువుల తరపున మేము కోరుతున్నాం ఇలాంటి పునావృ పునరావృతం కాకుండా ఉండాలనుకుంటే ఒకటే దీనికి మార్గం మన సనాతన బోర్డు సెంట్రల్లో స్టేట్లో సనాతన బోర్డు ఏర్పాటు చేసి దాని ద్వారా ధార్మిక కార్య కార్యక్రమాలు బుల్లు దానికి సంబంధించిన కార్యాచరణ జరగాలని మేమందరం హిందువుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం జయశ్రీమ్ అన్నారు